హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి నాలుగో తరగతి PUNE MAHARASHTRA GOVT తెలుగు బాల భారతి చూస్తున్నాము. రైల్వే లెవెల్ క్రాసింగ్ నియమాల్లో మనము సంభాషణలో ఉన్నటువంటి ప్రశ్నలు మనము తెలుసుకోబోతున్నాము. పై సంభాషణలో ఎక్కడ జరిగింది? ఇంట్లోన, రైల్వే పట్టాలకు దూరంగా, bus station, police station. Railway పట్టాలకు దూరంగా. పై సంభాషణలో ఎందరు పాల్గొన్నారు? ఇద్దరు, నలుగురు, ముగ్గురు, ఎనిమిది మంది. ముగ్గురు పాల్గొన్నారు. పై సంభాషణలో ఏ వాహనం ఎక్కారు? రైలు, బస్సు, ఆటో రిక్షా, ఎద్దుల బండి. ఎద్దుల బండి. పై సంభాషణలో దేన్ని దాటాలనుకున్నారు? రైలు పట్టాలు, రోడ్డు, నది, వాన. రైలు పట్టాలు. పై సంభాషణలో వేటిని పాటించాలనుకున్నారు? నియమాలు, సలహాలు, జాగ్రత్తలు, ఆలోచనలు, నియమాలు. నియమాలని పాటించాలని అనుకున్నారు. ఈ విధంగా మనం వచ్చేసి ఈ యొక్క రైల్వే లెవెల్ క్రాసింగ్ గురించి మనము కొన్ని ప్రశ్నలకి సమాధానాలు తెలుసుకున్నాము.